కొంతమంది ఉన్నారండి, నాకు తెలుసు. పాప మా భార్య నా భర్త నా భర్త నా భర్త నా భర్త బాగుండాలి, నా భర్త బాగుండాలి, టయానికి తినాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆయన సంతోషంగా ఉండాలని పతియే ప్రత్యక్ష దైవం అనుకొని ఆయనే నాకు దేవుడని ఎప్పుడు చూసినా ఆయన ఆలోచనలే ఆయన ఆలోచనలు. టయానికి టయానికి ఫోన్ వచ్చుద్ది మధ్యాహ్నం, ఏమండి ఎక్కడున్నారు, తిన్నారా తినలేదా, ఇంకా తినలేదమ్మాయి, తినండి టయానికి తినండి, ఆరోగ్యం పాడైపోద్ది. సాయంత్రానికి ఫోన్ వచ్చిద్ది, ఏమండి ఎక్కడున్నారండి ఏంటండి. ఇక ఈ భర్తనే ఎంతో ప్రేమగా గుండెల్లో పెట్టుకొని చూసిద్ది భార్య. ఒకరోజు ఏమైందో తెలుసా, అయ్యగారు వేరే ఆమెను తీసుకుని వెళ్ళిపోతున్నాడు. ఫోన్ వస్తుంది, మీ ఆయన వేరే అమ్మాయిని ప్రేమించి తీసుకుని వెళ్ళిపోయాడు అని. ఈ గుండె బ్రద్దలైపోతుంది. నా భర్త నా భర్త నా భర్త నా భర్త, ఆయనకు నమ్మకంగా ఉండాలని ఎంతమంది పిచ్చోళ్ళు నన్ను కదిలించినా, అమ్మో నా భర్తకు తెలిస్తే బాధపడతాడు అని నేను నమ్మకంగా ఉంటే వేరే ఆమెను తీసుకుని వెళ్ళిపోయాడు. తీసుకెళ్ళినోడు ఏమంటాడో తెలుసా, అమ్మాయి నువ్వేం బాధపడు మాకు, నెలకు బియ్యం కట్టేస్తా, నీకు పదివేలు ఇస్తాను, నువ్వు ఒప్పుకుంటే నిన్ను కూడా చూసుకుంటా నేను. ఏంటి నువ్వు ఒప్పుకుంటే నిన్ను కూడా చూసుకుంటా, ఒక బియ్యం కట్ట పదివేలు నిన్ను కూడా చూసుకుంటా. అప్పుడు ఈ భార్య ఏమంటుందో తెలుసా, బ్రతకలేక నీతో బ్రతుకుతున్నాను అనుకుంటున్నావా, మూడు పూట్ల భోజనం పెడతావని నీ దగ్గర ఉంటున్నాను అనుకుంటున్నావా, బజార్లోకి వెళ్ళి నాలుగిళ్ళు అడుక్కున్న నా కడుపు నిండిద్ది. నమ్మక ద్రోహం చేసావు పో, నీలాంటోడు నాతో ఉండకూడదు పో అని గుండె బ్రద్దలై అల్లాడిపోతున్న స్త్రీలు ఉన్నారు. మరికొంతమంది భర్తల్ని కూడా మోసం చేసే భార్యలు ఉన్నారు. నా భార్య నా భార్య నా భార్య అని చాలా నమ్మకంగా ఉంటాడు, వాళ్ళ కోసమే రెక్కలు మొక్కలు చేసుకుని కష్టపడి బ్రతుకుతూ ఉంటాడు. ఒకరోజు పనికెళ్ళి ఏదో పని చేసుకొని అలా తిరిగి ఇంటికి వస్తే ఇంట్లో వేరే వాడు ఎవడో ఉంటాడు. ఆ సన్నివేశం చూసిన భర్త గుండె బ్రద్దలైపోతుంది. అవునా? భార్యని భర్త, భర్తని భార్య, తల్లిదండ్రుల్ని పిల్లలు, పిల్లల్ని తల్లిదండ్రులు, ఒక్కొక్కరు కొట్టే దెబ్బలకి దిమ్మ తిరిగి దేవుడే కనబడుతున్నాడు. ఎవరు కనబడుతున్నారు? కొట్టే ఇచ్చే షాకులకి దేవుడే కనబడుతున్నాడండి. ఒరి ఒరి ఒరి, ఇదే ఇదే వీళ్ళ మాయ ప్రేమ. మనుషుల ప్రేమలు మారుతున్నాయి, మమకారాలు మారిపోతున్నాయి. మారని ప్రేమ, మార్పులేని ప్రేమ మనం ఆరాధించే యేసయ్య ప్రేమ. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను.
ఒకే ఒక్కటితో మనం ఈ పాట పాడగలుగుతాం. ఎవరితో? యేసయ్యతోనే పాడగలుగుతాం. ఏం పాట? మన బంధము అనుబంధము విడదీయగలరా ఎవరైనాను. మరి ఓ భార్య భర్తతో పాడింది అనుకో ఈ పాట, ఏమని? మన బంధము అనుబంధము విడదీయగలరా. పొరపాటును పాడమాకండి. సినిమాల్లో చూసి నిజ జీవితంలో పాడమాకండి. నీకు నీ భర్తకు మధ్యలో ఎవరైనా ఒకళ్ళు వస్తే ఇక ఆ పాట పాడటానికి ఉండడు ఆయన. ఆయన పాడుకుంటుంటాడు ఆమెతో ఆ పాట, మన బంధము. విడదీయలేరు. ఫస్ట్ భార్య కూడా విడదీయలేదు మనల్ని. స్ట్రాంగ్ బంధం మంది ఆయన ఆయన పాడుకుంటుంటాడు పాపపు పాట. తల్లిదండ్రులు పిల్లలతో పాడలేరు, పిల్లలు తల్లిదండ్రులతో పాడలేరు. పరిస్థితులు మారిపోతున్నాయి, మనుషుల ప్రేమల్లో మార్పు వస్తుంది, కొంతమంది జీవితాల్లో ఆవిరిలాగా ప్రేమ మాయమైపోతుంది. కానీ యేసయ్యతో మాత్రం ఈ పాట మనం పాడుకోగలుగుతాం, అందులో ఎంతైనా డౌట్ లేదు. మన మన నుండి యేసయ్యను ఏది దూరం చేయలేదు, ఏ పరిస్థితి కూడా మనల్ని యేసయ్యని దూరం చేయలేదు, విడిపించలేదు. ఎన్నో పాటలు మన పాటలు కూడా ఉన్నాయి కదా, విడదీయలేనిది మన బంధము, విడదీయరాని అనుబంధము. అందుకే ప్రభు అన్నాడు, పర్వతాలు తొలగిన మెట్టెలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదు, నా కృప నిన్ను విడిచి పోదు పోదు. పర్వతాలాంటి మనుషులు నీకు హ్యాండ్ ఇచ్చారేమో, నా అనుకున్న వాళ్ళు నైవంచన చేసి నిన్ను విడిచిపెట్టి పోతారేమో.
హ్యాండ్ ఇచ్చారేమో, అనుకున్న వాళ్ళు నైవంచన చేసి విడిచిపెట్టి పోతారేమో.
పర్వతాలు నిన్ను తొలగిన నాడు, మెట్టెలు తత్తరిల్లిన నాడు, నా కృప నా కృప నీకు తోడుగా ఉంటుంది.
పర్వతాలు నిన్ను తొలగిన నాడు, మెట్టెలు తత్తరిల్లిన నాడు, నా కృప, నా కృప నీకు తోడుగా ఉంటుంది.
అది అంతము వరకు నిన్ను కాపాడుతూనే ఉంటుంది.
కాపాడుతూనే ఉంటుంది.
నువ్వు విడిచిన నా కృప నిన్ను విడిచిపోదు పోదు.
విడిచిన నా కృప విడిచి నిన్ను విడిచిపోదు.
హల్లెలూయా.
హల్లెలూయా.